మిల్ మేకర్ కర్రీని ఇలా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. పది నిమిషాల్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నెలో వాటర్ని పోసి వాటర్ మరిగిన తర్వాత ఒక కప్పు మిల్ మేకర్ వేసి రెండు నిమిషాలు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మేకర్ చల్లారిన తర్వాత వాటర్ అన్నీ తీసేసి ఇలా రెండు ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయిలో రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని ఒక టీ స్పూన్ పోపు గింజలు వేసుకొని అవి ఫ్రై అయిన తర్వాత ఒక మీడియం సైజ్ ఆనియన్, రెండు పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత ఒక పెద్ద టమాటాని కట్ చేసుకొని వేసుకోవాలి. టమాటా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపు, వన్ టీ స్పూన్ కారం, రుచికి తగినంత ఉప్పు, వన్ టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేసుకొని కలుపుకొని మూత పెట్టుకొని టమాటాని ఉడికించుకోవాలి. టమాటా ఉడికిన తర్వాత మూత తీసి ఒకసారి కలుపుకొని కట్ చేసుకున్న మిల్ మేకర్ వేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టుకుని ఫ్లేమ్ని సిమ్లో పెట్టి రెండు మూడు నిమిషాలు ఉడికించుకోవాలి. రెండు నిమిషాల తర్వాత మూత తీసి కొంచెం కొత్తిమీర వేసుకొని అంతా కలిసేలా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, tasty meal maker curry ready.